Bhakthi T V ప్రేక్షకులకు నమస్కారం. శుభకరమైనటువంటి, మంగళకరమైనటువంటి, శాశ్వత సిరి సంపదలను అందించగలిగేటువంటి మాసం శ్రావణ మాసం. ఆకామావై అనేటువంటి విశేషమైనటువంటి తాడులో లేనప్పటికీ, గొలుసులో లేనప్పటికీ తనకంటూ తనకు ఒక మాణిక్య స్వరూపం, అంటే ప్రాభవం ఎలా ఉంటుందో, అంటే ఒక గొలుసుకంతటికీ కూడా కింద ఉండేటువంటి మకుటము ఎలాగైతే వైభవాన్ని సంతరిస్తూ ఉంటుందో అటువంటి వైభవాన్ని అందించగలిగినటువంటి మాసం శ్రావణ మాసం. మొత్తం మాలకి అందాన్ని ఇస్తుంది. ఆ మాలని ధరింపజేసుకున్నటువంటి ఆ సంవత్సరం అనేటువంటి కన్యకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. చూపరులకు ఇంకాస్త వైభవాన్ని అందిస్తూ ఉంటుంది. అటువంటి మాసం శ్రావణ మాసంగా, సిరుల మాసంగా చెబుతూ ఉంటారు. సిరులు అంటే ఐశ్వర్యము అంటే అందరము అనుకునేటువంటిది ఏమిటంటే బాహ్యంగా భౌతికంగా ఈ సమాజంలో మనకున్నటువంటి స్థితిగతులను అందరికన్నా కూడా ఒక పిసరు ఉన్నతంగా అనుభవించేటువంటి స్థాయిని ఐశ్వర్యం అని చెప్పుకుంటూ ఉంటాం. నలుగురు గుర్తించదగినటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో, వైభవం ఏదైతే ఉంటుందో అది మాత్రమే ఐశ్వర్యము అని మనందరికీ కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ తల్లి అనుగ్రహించేటువంటి నిజమైన ఐశ్వర్యం ఏమిటి? మొట్టమొదటి ఈ దేహము, ఈ దేహము ఎటువంటి లోపాలు లేకుండా ఉండగలిగేటువంటి స్థితిని కలిగి ఉండడం ఐశ్వర్యం. ఐశ్వర్యాన్ని సరైనటువంటి స్థాయిలో అంటే పంచేంద్రియాలను, ఆ పంచేంద్రియాలకు ఇవ్వబడినటువంటి జ్ఞానేంద్రియాలను సక్రమంగా వినియోగిస్తూ ఏది మంచి, ఏది చెడు, ఏది ధర్మం, ఏది అధర్మం అని తెలుసుకుని ఆ ధర్మాధర్మముల యొక్క విచక్షణా జ్ఞానాన్ని గుర్తెరిగినటువంటి జీవుడు ధర్మ మార్గంలో మాత్రమే ప్రయాణించగలిగేటువంటి స్థితిని, స్థాయిని అనుగ్రహిస్తూ ఉండేటువంటి ఆ స్వరూపాన్ని గుర్తెరిగి మసలడం అనేటువంటిది నిజమైనటువంటి ఐశ్వర్యం. అటువంటి ఐశ్వర్యంతో పాటు మనకు ఉన్నటువంటి ప్రకృతి, ఏ ప్రకృతి ద్వారా అయితే జీవుని యొక్క సాధికారికత అనేటువంటిది సాధింపబడుతూ ఉన్నటువంటిదో అటువంటి ప్రకృతి అసలైనటువంటి ఐశ్వర్యం. అందుకనే ధనమగ్నిర్ ధనం వాయు అని చెప్తూ ఉంటారు, వేదం చెబుతూ ఉంటుంది. అందులో మొత్తం నీకున్నటువంటి పంచభూతాలు ఐశ్వర్య స్వరూపాలే. ఆ పంచభూతాలతో పాటు నీకున్నటువంటి దేవతా సమూహం ఏదైతే ఉందో ఆ దేవతల ద్వారా మాత్రమే ప్రకృతి నడపబడుతూ ఉంటుంది. ఆ దేవతలు ఈ ప్రకృతి ద్వారా ప్రకృతి యొక్క అధిష్టాత్రి అయినటువంటి పరమేశ్వరి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ జీవులందరినీ కటాక్షిస్తూ ఉంటారు. అటువంటి దేవతలందరికీ కూడా ఆహ్లాదాన్ని ఇవ్వగలిగేటువంటి స్వరూపమే ఈ శ్రావణము. వారు ఎప్పుడైతే ఆహ్లాదకరంగా ఉంటారో జీవుడు ఆహ్లాదంగా ఉంటాడు. ఆ జీవుడు ఆహ్లాదంగా ఎప్పుడైతే ఉంటాడో ఇంద్రియ సంపత్తి అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఆ ఇంద్రియ సంపత్తితో పాటు చైతన్యం అనేటువంటిది జీవుడిలో ప్రసరిస్తూ ఉంటుంది. చైతన్యము జీవుడిలో ప్రసరిస్తూ ఉన్నంత మాత్రం చేత జగత్తంతా చైతన్యంగా ప్రభవిస్తూ ఉంటుంది. అటువంటి శ్రావణ మాసంలో ఇంత వైభవాన్ని సంతరించుకున్నటువంటి ఈ కాలంలో మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి మొట్టమొదటి విశేషం ఏమిటి అంటే, ఈ శ్రావణ మాసం యొక్క విశిష్టత మిగతా మాసాలలో కొన్ని కొన్ని మాసములు ఆకామావై లాంటి ప్రత్యేకమైనటువంటి మాసములలో కాకుండా మిగతా ఉన్నటువంటి మాసములలో కొన్ని తిథులు దైవీ సంపత్తిని కలిగి ఉంటాయి. ఆయా తిథులలో ప్రత్యేకించి మనం అందరం కూడా ఆ దేవత అర్చనలు కానీ విశేషమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సంపదను మనం ఆ రోజుల్లో అనుభవిస్తూ ఉంటాం. ఆ తిథుల యందు ఆ వారముల యందు అనుభవిస్తూ ఉంటాం. కొన్ని కొన్ని తిథులు కొన్ని కొన్ని మాసములకు ప్రత్యేకముగా ఉంటూ ఉంటాయి. కానీ ఒక మాసమంతా ప్రత్యేకించి విశేషమైనటువంటి తిథులతో మనందరినీ కూడా ఆనందపరుస్తూ ఉంటుంది, మనందరికీ కూడా విశేషమైనటువంటి ఐశ్వర్యాన్ని ఇవ్వగలుగుతుంది అంటే అది శ్రావణ మాసం మాత్రమే. మొట్టమొదటి రోజు అంటే శ్రావణ శుద్ధ పాడ్యమి నుంచి మొదలుకుని అమావాస్య వరకు, శ్రావణ అమావాస్య వరకు వచ్చేటువంటి మొత్తం ముప్పై తిథులు ఏవైతే ఉన్నాయో ఆ ముప్పై తిథులు ఆ ముప్పై వారములు కూడా విశేషాన్ని సంతరించుకుని ప్రతిరోజు కూడా ఎటువంటి విశేషమైనటువంటి కైంకర్యం ఆ అమ్మవారికి, ప్రకృతికి, దాంతోపాటు పరమేశ్వరుడికి, విష్ణువుకి, స్వరూపాలన్నిటికీ అంటే ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తి సమ్మిళితమైనటువంటి ఈ జగత్తుకి మనం చేసుకున్న దానివల్ల కలిగేటువంటి ఆ ఆధ్యాత్మిక సంపదని ప్రతి వాళ్ళు అనుభవించగలిగేటువంటి యోగ్యతని మనందరికీ ఇచ్చేటువంటి స్వరూపం ఈ శ్రావణ మాసం. కనుక ప్రతి తిథి ఏమేమి తిథులు వస్తాయండి మొట్టమొదటి చెప్తూ ఉంటాం. తిథుల కన్నా ముందు వారాల ప్రత్యేకత చెప్తూ ఉంటారు. మంగళగౌరీ వ్రతం అని చెప్తారు. ఈసారి మనకి అదృష్టం ఏమిటంటే మొట్టమొదటి శ్రావణ మాసం మొదలైందే గురువారంతో మొదలైంది. దాన్ని లక్ష్మీవారము అంటూ ఉంటాం. ఆ లక్ష్మీవారంతో మొదలైనటువంటి శ్రావణమాసం విశేషంగా లక్ష్మీ ఆరాధనకు విశేషించి ఉన్నటువంటి స్వరూపం కనుక ఆ గురువారం నుంచి మొదలుపెట్టుకుని మొత్తం ముప్పై రోజులు కూడా అంటే మళ్ళీ అమావాస్య వచ్చేటువంటి తిథి దాకా కూడా ప్రతిరోజు అఖండ దీపాన్ని ఉంచుకోవడం అనేటువంటిది ప్రశస్తమైనటువంటి విధిగా చెప్తూ ఉంటారు. ఏ రోజుకు ఆ రోజు అంటే ఇరవై నాలుగు గంటల పాటు కూడా అఖండ దీపాన్ని ఉంచుకుంటూ మళ్ళీ రేపు మళ్ళీ కొత్తది పెడుతూ ఉండడం అనేటువంటిది ఒక రకమైనటువంటి విధానం. ప్రశస్తమైనటువంటి విధానం మటుకు మొత్తం ముప్పై రోజుల పాటు కూడా అఖండ దీపాన్ని ఇంట్లో ఆగ్నేయం మూల ఉంచుకోవడం అనేటువంటిది అన్నింటికన్నా కూడా శ్రేష్టతరమైనటువంటి విషయం. ఆగ్నేయం మూలనే ఎందుకు ఉంచాలి? అక్కడ అగ్నిదేవుడు అనేటువంటి వాడు ఇంటినంతటికీ కూడా కావలసినంత మాత్రమే అగ్నిని ప్రజ్వలింపచేస్తూ దాని ద్వారా ఉన్నటువంటి మూలకాలు ఏవైతే ఈ దేహాన్ని వృద్ధి చేసుకోవడం కోసం, దానిలో ఉండేటువంటి గుణాలను వృద్ధి చేసుకోవడం కోసం, ఆ వృద్ధి చేయబడేటువంటి గుణాలు సాత్వగుణాల కింద మారుతూ ఉండడం కోసం మనందరికీ కూడా ఉపయుక్తంగా ఉంటూ ఉంటాడు. దీప ప్రజ్వలన దగ్గర నుంచి అన్నం వండుకునేటువంటి విధానం వరకు, కనీసం చివరికి శరీరంలో ఉండేటువంటి ఎంత వేడి మనకు ఉంటే ఆరోగ్యం బాగుంటుంది అనేటువంటి దాకా, ఎంత తగ్గకుండా ఉంటే మనం ఆనందంగా ఉంటామనేటువంటి దాకా, ఈ అగ్ని అనేటువంటిది లేకపోతే లోపల చైతన్యం అనేటువంటిది లేదు. కనుక చైతన్యాధిష్టాత్రి మొత్తం ఇంటికంతటికి కూడా ఆగ్నేయం మూలనే ఉంటుంది. కనుక ఆగ్నేయాధిష్టాత్రి స్వరూపాన్ని నిత్యము స్మరించుకుంటూ దానికి ఒక కైంకర్యాన్ని చేయడం అనేటువంటిదే ఈ ఆగ్నేయం మూల పెట్టుకునేటువంటి దీపం, అఖండ దీపానికి ఉన్నటువంటి ప్రత్యేక విధి. ఇంటినంతటిని కూడా ముందునే శుభ్రం చేసుకుని ఎక్కడా బూజులు, ఇబ్బందికరమైనటువంటి వస్తువులు, చిరిగిపోయినటువంటివి, సగం సగం పాడైపోయినటువంటివి, కాలిపోయినటువంటి వస్తువులు, వస్త్రాలు ఇంట్లో లేకుండా చేసుకుని ఇంటినంతటిని కూడా శుభ్రపరచుకున్న తర్వాత ఆ శుభ్రపరచుకున్నటువంటి ఇంటిలో ఎప్పుడైతే స్త్రీ తన మొత్తం కుటుంబాన్నంతటినీ కూడా ఆరోగ్యవంతంగా చూసుకోవాలని కాంక్షిస్తూ ఉంటుందో ఆ స్త్రీ పాడ్యమి పూట ఉదయం సూర్యోదయానికన్నా కూడా పూర్వమే నిద్రలేచి తలంటులు పోసుకుని తర్వాత తన శరీరాన్ని మంగళగౌరీ స్వరూపంగా అలంకరించుకోవాలి. మంగళగౌరీ స్వరూపం అంటే స్నానం చేసేటప్పుడు వీలైనంత వరకు ముఖానికి పసుపు రాసుకోవడం, మంగళసూత్రాలకి పసుపు నలుదుకుంటూ ఉండడం. ఆ తర్వాత తలంటు స్నానం అయిన తర్వాత మనం చేసినటువంటి ఆ శౌచాలయంలోనే చక్కగా కుంకుమని అలుదుకుని గుమ్మాన్ని దాటడం. ఎప్పుడు కూడా కుంకుమ లేకుండా గుమ్మాన్ని దాటడం అనేటువంటిది సువాసిని స్త్రీలు ఎవరు కూడా చేయకూడనటువంటి విధానం. ఎప్పుడు కూడా కుంకుమ నుదుటిపై ఉంచుకుని మాత్రమే గుమ్మాన్ని దాటుతూ ఉండాలి. మంగళగౌరి వ్రతంలో అది విశేషమైనటువంటి విధానంలోకి వస్తూ ఉంటుంది. అది తెలియక చేసినందువలనే ఆ గుమ్మము గండాన్ని తప్పించవలసింది పోయి అక్కడ తథాస్తు దేవతలు ఉండి తథాస్తు అంటూ ఉంటారు అనేటువంటి విషయం కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. కనుక అక్కడే మనం బొట్టును పెట్టుకుని బయటికి వచ్చి శుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించి ఆ వస్త్రాలతో చక్కగా ముందు పరమేశ్వరునికి నమస్కరించుకుని, గణాధిపతిని నమస్కరించుకుని, ఆగ్నేయముల చక్కగా విధిగా బియ్యపిండితో ముగ్గు వేసుకుని అందులో చక్కగా కుంకుమాలు, పసుపు అన్నీ కూడా అలంకారం చేసుకుని దాని మీద ఈ అఖండ దీపాన్ని దేన్నైతే మనం ఉంచుతున్నామో ఆ అఖండ దీపాన్ని ఉంచి మొత్తం ముప్పై రోజుల పాటు ఎటువంటి ఆటంకము కలగకుండా ఈ దీపం ప్రజ్వలింపబడి నా ఇంటిని చైతన్య స్వరూపంగా మార్చాలనేటువంటి కోరికను అమ్మవారి ముందు ప్రత్యేకంగా చెప్పుకుని అక్కడ వీలైతే అమ్మవారి చిత్రపటాన్ని కానీ, అమ్మవారు అయ్యవారు అంటే ఆ రమాసహిత సత్యనారాయణ స్వామిని కానీ, ఉమాసహిత పరమేశ్వర స్వరూపాన్ని కానీ, లక్ష్మీ నారాయణ స్వరూపాన్ని కానీ అక్కడ ఉంచుకుని దాని ఎదురుకుండా ఈ దీపారాధనని కనుక చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఆ దీపారాధనకు చేయవలసిన విధి ఎప్పుడు కూడా అందులో ఉన్నటువంటి ఆవు నెయ్యి తగ్గకుండా, దీపము కొండెక్కకుండా జాగ్రత్త పడుతూ రెండు పూటల వీలైతే మూడు పూటల మనకు ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి పండుని కానీ, ఏదైనా తీపి పదార్థాన్ని కానీ, తేనెను కానీ నిత్యము నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు స్వీకరించడం ద్వారా సకలమైనటువంటి ఆపదలు తొలగిపోతాయి అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. దీంతో మొదలెట్టినటువంటి ఈ శ్రావణ మాసం తర్వాత మొట్టమొదటి శ్రావణ శుక్రవారంతో చక్కగా మనకి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ శ్రావణ మాసం శుక్రవారంతో మొదలెట్టుకుని ఒక్కొక్క తిథి ఒక్కొక్క తిథి ముందుకు వెళ్తూ ఉంటే శ్రావణ శుక్రవారంతో అమ్మవారి వరలక్ష్మి పూజ కన్నా కూడా ముందు వచ్చేటువంటి, అంటే పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం ఏదైతే ఉంటుందో రెండవ శుక్రవారం, అప్పుడు అందరం శ్రావణ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ ఉంటాం. దానికన్నా ముందు వచ్చేటువంటి మొదటి శుక్రవారం కావడం చేత ధనలక్ష్మీ స్వరూపమైనటువంటి ఆ లక్ష్మీప్రదమైనటువంటి ఆ తత్వానికి విశేషమైనటువంటి పూజలు చేసుకోవడం అనేటువంటిది అందరికీ ఆనవాయితీగా ఉన్నటువంటిది, అలవాటుగా ఉన్నటువంటి విధానం. అలా చేసుకుని ముందుకు వెళ్తూ ఉంటే చవితి నాడు విశేషంగా గణపతి పూజ. ఆ తర్వాత వచ్చేటువంటి అత్యంత పవిత్రమైనటువంటి రోజు నాగపంచమి, గరుడ పంచమి అని చెప్తూ ఉంటారు. ఈ నాగపంచమి, గరుడ పంచమి అనేటువంటి తిథుల యందు గరుత్మంతుణ్ణి, నాగదేవతని విశేషంగా పూజించి గరుత్మంతుడికి పానకాన్ని, దాంతోపాటు వడపప్పుని, అంటే నీళ్ళల్లో నానబెట్టి నీళ్లు తీసేసినటువంటి పెసరపప్పుని, ఈ రెండింటిని గరుత్మంతుడికి నివేదనగా పెట్టి, నాగుల పంచమి అని కూడా చెప్పాం కనుక నాగదేవతకి చిమ్మిరి అంటే నువ్వులు బెల్లము ఈ రెండు కలిపి చేసినటువంటి పొడిని ఆ నువ్వు చిమ్మిరి అంటాం. ఆ చిమ్మిరిని దాంతోపాటుగా చలిమిడిని అంటే బియ్యపిండి, పచ్చి చలిమిడి చేస్తాం. బియ్యపిండితో, పచ్చిగా ఉన్నటువంటి బియ్యపిండితో బెల్లం కలిపి పచ్చి చలిమిడి ముద్దని చేస్తాం. ఆ చలిమిడిని ఈ రెండింటిని నాగదేవతకి నైవేద్యంగా పెట్టి ఆ పూట ఉపవసించి ఎవరైతే ఈ ప్రసాదాలను మాత్రమే స్వీకరిస్తారో ఆ స్వీకరించినటువంటి వారికి జీవితంలో విషబాధలు కానీ, అంటే నాగుల వల్ల కలిగేటువంటి విషబాధలు కానీ, పక్షుల వల్ల, పక్షుల కూతల వల్ల కలిగేటువంటి భయాల నుంచి నివృత్తి పొందడం కోసం గరుత్మంతుణ్ణి కనుక ఈ గరుడ పంచమి రోజు విశేషంగా ఆరాధించి పానకాన్ని, వడపప్పుని కనుక ఆయనకి నివేదించినట్లయితే అటువంటి సందేహ నివృత్తి కలగడం, అటువంటి భ్రమల నుంచి విముక్తి పొందడం, దాంతోపాటుగా నిజంగా భయాన్ని కల్పించేటువంటి విపత్తుల నుంచి మనందరం కూడా రక్షింపబడ్డము ఆ పక్షిరాజు అయినటువంటి గరుత్మంతుడి అనుగ్రహంతో జరుగుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. కనుక నాగపంచమి, గరుడ పంచమి రెండు విధానాలు చెప్తూ ఉంటారు. అందరికీ కూడా విశేషంగా ఆదివారం అనేటువంటిది వస్తుంది, శ్రావణ ఆదివారం. దానికన్నా ముందు శ్రావణ శుక్రవారము, శ్రావణ శనివారము. శనివారాలు ఈ శ్రావణ మాసంలో విశేషంగా జరుపుకోవాల్సినటువంటి క్రతువు. శ్రీనివాసుడికి అత్యంత ప్రీతికరమైనటువంటిది, నారాయణుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి నక్షత్రము శ్రవణ నక్షత్రం. ఆ శ్రవణ నక్షత్రమే పున్నమి తిథి నాడు కలిగినటువంటి మాసముగా శ్రావణ మాసాన్ని చెబుతూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రాన్ని విశేషంగా ఆదరించి కరుణించేటువంటి శ్రీనివాస స్వరూపానికి శనివారాల నాడు శ్రీనివాసుడు కులదేవతగా ఉన్నటువంటి వారందరూ, అలాగే మీ మీ కులదేవతలు శ్రీనివాసుడు కాక అన్యమైనటువంటి కులదేవతలు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా శనివారం నాడు విశేషించి కులదేవతార్చన కనుక చేసుకున్నట్లయితే, కొందరికి కామేశ్వరి స్వరూపం ఉంటుంది, కొందరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటాడు, ఇంకొంతమందికి శ్రీరామ స్వరూపం ఇలవేల్పుగా ఉంటూ ఉంటుంది. ఈ కులదేవత ఇలవేల్పు ఎవరైతే ఉన్నారో ఆ ఇలవేల్పుల ఆరాధనని కనుక శ్రావణ శనివారాలు కనుక చేసుకున్నట్లయితే వంశవృద్ధి, ఆరోగ్య వృద్ధి, నిజంగా మరణశయ్యదాకా వెళ్ళినటువంటి వారు, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఇంట్లో ఉన్నట్లయితే, ఎక్కడా ఎడతెగనటువంటి కష్టాలతో జీవితం ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే ఈ ఇలవేల్పు కులదేవత ఎవరైతే ఉన్నారో వారి ఆరాధన శ్రావణ శనివారాల నాడు ఎవరైతే శ్రద్ధగా చేస్తారో ఆ చేసేటువంటి వారికి ఆ కష్టము నుంచి విముక్తి కలుగుతుంది, కష్టము తొలగిపోతుంది. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీర్ఘాయుష్తోనూ సకల ఐశ్వర్యాలతోనూ ఆనందాన్ని పొందుతారు అనేటువంటిది శాస్త్రం చెబుతున్నటువంటి విషయం.
ఆ తర్వాత ఆదివారాలు, శ్రావణ ఆదివారాలు విశేషించి అందరికీ ఆరోగ్యాన్ని అందించగలిగినటువంటి రోజులు. అరుణపారాయణలు, సూర్య నమస్కారాలు విశేషంగా చేసుకుని ఆ సూర్యుడికి విశేషంగా మనం అందరం కూడా అర్ఘ్యపాద్యాదులు కనుక సమర్పించుకున్నట్లయితే కలిగేటువంటి ఆనందం అంతా ఇంతా కాదు. దీర్ఘాయుష్షు, వందేళ్లకి పూర్ణమైనటువంటి ఆయుష్ ప్రతి వాళ్ళకి కూడా లభిస్తుంది. ఆయుష్నంతటినీ కూడా అనుభవించేటువంటి రీతిలో ఎక్కడా కూడా ధనము తగ్గడము కానీ, మనకి ఐహికమైనటువంటి బాధలు కలగడం కానీ, కలి బాధలు ఇంట ప్రవేశించడం కానీ జరగవు అని పెద్దలు చెబుతూ ఉంటారు. తర్వాత వచ్చేటువంటి శ్రావణ సోమవారాలు. ఎన్ని సోమవారాలు వస్తే అన్ని సోమవారాలు కూడా విశేష శివార్చన చేయడం అనేటువంటిది గౌరీ స్వరూప కటాక్షాన్ని కూడా మనకు అందిస్తూ ఉంటుంది. ఎందుకంటే పరమేశ్వరుణ్ణి తన పాతివ్రత్యంతో నిత్యము ఆరాధించేటువంటి స్వరూపం గౌరీ స్వరూపం. ఆ గౌరీ స్వరూపాన్ని శ్రావణ సోమవారం తర్వాత వచ్చేటువంటి మంగళ గౌరీ వ్రతం అనేటువంటి ఆచరణ విధానంతో శ్రావణ మాసం అంతా కూడా కొత్తగా పెళ్ళైనటువంటి స్త్రీల దగ్గర నుంచి పది పదిహేనేళ్ళు ఇరవై ఏళ్ళు అయినటువంటి స్త్రీలు కూడా నిత్య గౌరీ వ్రత విధానంతో అమ్మవారిని కొలుచుకుంటూ ఉంటారు. ఆ గౌరీ అనుగ్రహం వలనే మాంగళ్యం నిలుస్తుంది, భర్త ఆయువు పెరుగుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. కనుక శ్రావణ సోమవారాలు ఏవైతే ఉన్నాయో ఆ సోమవారాలు మొట్టమొదటి పరమేశ్వర ప్రీత్యర్థం అని పరమేశ్వరుడికి విశేష అభిషేకాదులు నిర్వహించి ఆయన అనుమతి తీసుకున్న తర్వాత మంగళవారాలు మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించడం అనేటువంటిది సర్వశ్రేయోదాయకము అని జగత్తులో ప్రతి అమ్మతత్వాన్ని తెలుసుకున్నటువంటి గురుస్వరూపము మనకి చెప్పి విడమర్చి అందించినటువంటి విషయం. కనుక ప్రతి వాళ్ళు కూడా శ్రావణ సోమవారాలు పరమేశ్వర అనుగ్రహాన్ని పొందుతూ శ్రావణ మంగళవారాల దగ్గరకు వచ్చేటప్పటికల్లా స్త్రీలందరూ కూడా తప్పనిసరిగా గౌరీ అష్టోత్తరాన్ని చదువుకోవడం, అమ్మవారికి తప్పనిసరిగా పులుపు లేకుండా మంగళవారాలు, పులుపు లేకుండా శుక్రవారాలు, వీలైనంత శ్రావణ మాసమంతా పులుపుని వీలైనంత ముట్టుకోకుండా ఆహారాన్ని స్వీకరించడం అనేటువంటిది సర్వశ్రేయో వృద్ధి, ఆయుర్వృద్ధి, ఐశ్వర్య వృద్ధి. ఈ విషయం చాలా తక్కువ మందికి తెలుస్తూ ఉంటుంది. మంగళవారాల దగ్గరకు వచ్చేటప్పటికల్లా పులుపు గురించి మాట్లాడుకున్నాం. పులుపు లేకుండా ఉండేటువంటి తీపి పదార్థాలను, పిండి పదార్థాలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టి విశేషంగా శ్రావణ గౌరీ వ్రతాంతర్గతమైనటువంటి కథను చదువుకుని ఐదు నుంచి ఇరవై ఐదు ముత్తైదుల దాకా వారి వారి వంశాచారాన్ని పాటిస్తూ అటువంటి ముత్తైదులందరికీ దగ్గరికి వెళ్ళి వారు ఏ మంగళగౌరి వ్రతాన్ని అయితే ఆచరిస్తూ కాటుకొని చేసుకున్నారో పిండి దీపం వెలిగించి ఆ పిండి దీపంలో ఆవునేతితో దీపాన్ని వెలిగించి ఆవునేతి దీపం మీద ఇనుప అట్లకాడ ఉంటుంది. ఆ ఇనుప అట్లకాడ మీద చక్కగా గంధాన్ని చేత్తో చక్కగా తీసుకుని వేసినటువంటి గంధాన్ని చక్కగా అక్కడ అలది మనం కథ చదువుకున్నంతసేపు, పాట పాడుకుంటున్నంతసేపు, తోరగ్రంథి పూజ చేసుకుంటున్నంతసేపు కూడా ఆ అట్లకాడని ఆ దీపం మీద ఒక మూలగా పెట్టి ఉంచినట్లయితే కథానంతరం చక్కగా చక్కటి కాటుక ఏర్పడుతుంది. ఆ కాటుకని ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ పెట్టుకోవడం ద్వారా, అలాగే గర్భిణీ స్త్రీకి ఇవ్వడం ద్వారా, లేదు గర్భం దాల్చాలి అనేటువంటి కోరిక ఉన్నటువంటి కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయికి ఇవ్వడం ద్వారా, లేదు వాళ్ళ పేరు తలుచుకోవడం ద్వారా మనకి ఆ పుట్టేటువంటి పిల్లలు కూడా అమ్మవారి అంశతో, అమ్మవారి అనుగ్రహంతో పుడతారు, వంశాభివృద్ధి జరుగుతుంది అని పెద్దలు అనుకుంటూ ఉంటారు.
అలాగే ఆ కాటుకని ధరించాలని చాలామంది ఉత్సుకత చూపిస్తుంటారు. తాంబూలం ఉన్నా లేకపోయినా పర్వాలేదమ్మా, మీరు ఐదుగురికి ఇచ్చుకుంటే ఐదుగురికి ఇచ్చుకోండి, పది మందికి ఇచ్చుకుంటే పది మందికి ఇచ్చుకోండి, లేదు మా దాకా వచ్చేటప్పటికి తాంబూలాలు అయిపోయినాయి, మీరు ఎదురుపడ్డారు, ఇవాళ మంగళగౌరి వ్రతం చేసుకుని మాకు కాటుకు ఇవ్వండి అని అడుగుతారు. ఆ కాటుకని ధరించినంత మాత్రము చేత నిత్య సౌభాగ్యం, ఎన్ని జన్మలకైనా ఆ సౌభాగ్యం నిలుస్తుంది అని ప్రతి స్త్రీమూర్తి నమ్ముతున్నటువంటి విషయం, శాస్త్రాలన్నీ ఘోషిస్తున్నటువంటి విషయం. అటువంటి శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని మీ మీ వంశాచారాన్ని పట్టి జాగ్రత్తగా చేసుకుని అందరికీ భక్తి శ్రద్ధలతో చక్కగా తాంబూలాలు కనుక ఇచ్చుకున్నట్లయితే తర్వాత వచ్చేటువంటి వారాలు బుధవారము సుబ్రహ్మణ్య ఆరాధనకు విశేషంగా చెప్తూ ఉంటారు. మొత్తం శ్రావణ మాసంలో సెప్టెంబర్ ఆరవ తారీఖు, ఆ ఆరవ తారీఖున కృతికా నక్షత్రం ఉన్నది. ఆ కృతికా నక్షత్రం రోజున తప్పనిసరిగా ఇరవై ఏడు పిండి దీపాలు పెట్టుకుని ఆ ఇరవై ఏడు పిండి దీపాలలోనూ కూడా ఆవు నేతితో ముంచి తీసినటువంటి కుంభవత్తులను వేసుకుని ఇరవై ఏడు దీపాలను చక్కగా పొద్దున సాయంకాలం కూడా విడివిడి దీపాలు, ఏ పూటకి ఆ పూట ఇరవై ఏడు ఇరవై ఏడు దీపాలను పిండి దీపాలను చేసుకుని ఈ ఆవునేతితో చేసినటువంటి కుంభవత్తులను అందులో వేసి పువ్వొత్తులు అంటూ ఉంటాం. ఆ పువ్వొత్తులతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసి వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చివరికి ఆరాధన అనంతరం ఇరవై ఏడు దీపాలతో కనుక విశేషంగా కైంకర్యం చేసినట్లయితే, దీపాలను చూపించినట్లయితే ఆ దీపాలన్నీ చక్కగా కాలే వరకు ఉంచుకుని ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తలు, పిల్ల, అత్తగారు, మామగారు, లేదు అత్తగారు పూర్వసువాసిని అయినా, తల్లి పూర్వసువాసిని అయినా, ఎవరు ఎలాంటి వారైనా ఇంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ ఇరవై ఏడు పిండి దీపాలను కూడా ప్రసాదంగా స్వీకరించగలిగినట్లయితే ఆ ఇంట దేనికి లోటు ఉండదు, వంశము ఆగడానికి అవకాశం లేదు, వంశంలో పుట్టినటువంటి పిల్లలు సన్మార్గంలో నడుస్తారు. దీని అంతటికీ కూడా సుబ్రహ్మణ్య అనుగ్రహం అనేటువంటిది విశేషంగా ప్రసరిస్తూ ఉంటుంది ఈ కృతికా నక్షత్ర దీపాల వలన అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. కనుక ఒక్కొక్క వారానికి ఒక్కొక్క తిథికి ప్రత్యేకమైనటువంటి విశేషాన్ని చెప్పుకుంటూ చెప్పుకుంటూ ముందుకు కనుక వెళ్ళినట్లయితే బుధవారాలు సుబ్రహ్మణ్య ఆరాధన విశేషంగా చేసుకుంటూ, మళ్ళీ గురువారాల దగ్గరికి వచ్చేటప్పటికల్లా దక్షిణామూర్తి అనుగ్రహం కోసం, గురు అనుగ్రహం కోసం విశేషించి గురు పూజని చేసుకుంటూ, మళ్ళీ శుక్రవారం వచ్చేటప్పటికల్లా వరలక్ష్మి వ్రతం లక్ష్మీప్రదమైనటువంటి వారంగా భావిస్తూ ఉండేటువంటి రోజులు కనుక పున్నమి ముందు వచ్చేటువంటి శుక్రవారము వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉండడం, ఆ ఆచరించేటువంటి వరలక్ష్మి వ్రత అంతర్గతంగా మొత్తం ఐదు వారాలలో వచ్చేటువంటి ఒక్కొక్క వారానికి ఒక విశేషమైనటువంటి కైంకర్యాన్ని మనం చెప్పుకుంటూ ముందుకు పోదాం. వరలక్ష్మి వ్రతం రోజు చేసేటువంటి విశేష వ్రతం విధానం ఒకటైతే, మిగతా నాలుగు వారాలలో చేసేటువంటి విశేషాన్ని మళ్ళీ మనం ముందు వచ్చేటువంటి ఎపిసోడ్స్ తప్పకుండా అందరం ఉటంకించుకుంటూ ముందుకు పోదాం. ఇది తప్పి ఇంకా ముందు ఉన్నటువంటి తిథుల్లో కనుక మనం వెళ్ళినట్టే శ్రావణ పున్నమి అని కానీ పూర్ణిమ అని కానీ మాత్రమే మనందరం కూడా అంటూ ఉండాలి. ఈ శ్రావణ పూర్ణిమ తిథి దీన్నే హయగ్రీవ జయంతిగాను అలాగే రక్షాబంధనంగాను చెప్పుకుంటూ ఉంటాం. ఈ రోజున జగత్తులో ఉండేటువంటి వేదాన్ని ఆశ్రయిస్తూ అనుసరిస్తూ ఆ వేద ధర్మాన్ని నిత్యము ఉటంకిస్తూ అందులో ఉండేటువంటి ధర్మ పన్నాలను నిత్యము కూడా నోటితో అనుకుంటూ మంత్రానుష్ఠాన బలాన్ని వారు వేసుకున్నటువంటి ఉపనయనం, అదే జంధ్యము, ఉపనయనం అనేటువంటి క్రతువు ద్వారా ధరించబడినటువంటి ఆ జంధ్యం ఏదైతే ఉంటుందో ఆ జంధ్యానికి ఉపాకర్మ, కొత్తగా ఉపనయనం చేసినటువంటి పిల్లాడికైతే ఉపాకర్మ అని చేస్తారు, అదే ముంజ విడుపు అని చెప్తూ ఉంటారు. అది కాకుండా నిత్యము ఆ జంధ్యాన్ని ధరించినటువంటి విప్రుడు ఆ రోజున తనకున్నటువంటి మంత్రానుష్ఠ బలాన్ని ఏదైతే ఇన్నాళ్ళు ఒక సంవత్సర కాలంగా చేసుకుంటూ ఉన్నాడో ఆ సంవత్సర కాలంగా ఉన్నటువంటి ఆ శక్తిని అంతటిని కూడా మరొక జీర్ణమయ్యేటువంటి వ్యవస్థలోకి వచ్చినటువంటి ఆ స్థితి నుంచి మరొక కొత్త దానిలో, అంటే కొత్త జంధ్యాన్ని తాను ధరిస్తూ ఆ జంధ్యంలోకి ఈ పూర్వమైనటువంటి పూర్వంగా తాను చేసినటువంటి ఆ అనుష్ఠాన క్రమాన్నంతటిని, ఆ శక్తిని అంతటిని కూడా ఇందులోకి తర్జుమా చేసుకుని అధికమైనటువంటి ఫలంతో, శక్తితో, అధికమైనటువంటి అనుష్ఠాన బలంతో మళ్ళీ నూతన ప్రారంభాన్ని చేస్తూ ఉంటాడు. కనుక దాన్నే మనము జంధ్యాల పౌర్ణమి అని కూడా చెప్తూ ఉంటాం. కనుక ఏ వంశాచారం బట్టి అయితే, ఏ కులాచార విధానాన్ని బట్టి అయితే ఈ జంధ్యం మార్చుకోవడం అనేటువంటిది ఉంటుందో దాన్ని అనుసరించి ఆయా క్రతువులు చేసుకుంటూ ఉండడం. అలాగే విశేషంగా భారతదేశమంతా కూడా మెయిన్గా ఉత్తరాదిలో, ఈ మధ్య ఇప్పుడు ఈ దక్షిణాదిలో కూడా విస్తరిస్తున్నటువంటి రక్షాబంధనం అనేటువంటి కార్యక్రమంలో సోదరీమణులందరూ కూడా సోదరుని యొక్క ఆయుష్ని, ఐశ్వర్యాన్ని కోరుకుంటూ వారి కుడి చేతికి రక్షాబంధనాన్ని అలంకృతం చేస్తారు. నిజం చెప్పాలి అంటే మనకి శ్రావణ మాసం అంతా రక్షాబంధనంతో కూడుకున్నటువంటి మాసమే అని చెప్పాలి. మంగళగౌరి వ్రతం చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఐదు ముడులతో కూడుకున్నటువంటి రక్షలను ఐదింటిని ఏర్పాటు చేసుకుని ఐదుగురు ముత్తైదులకి, పది మంది ముత్తైదులకి, పదిహేను మంది ముత్తైదులకి, ఇరవై మంది ముత్తైదులకి, ఇరవై ఐదు మంది ముత్తైదుల దాకా ఈ వ్రత ఆచరణ విధానంలో అంతర్గతంగా తోరగ్రంథి పూజతో పాటుగా తోరగ్రంథిని అంతమందికి కూడా కట్టడం అనేటువంటి విధానాలు బట్టి చేస్తూ ఉంటారు. అది ఒక రక్ష. దీనికి రక్ష ఏమిటి? నా మాంగళ్యం రక్ష, నా మాంగళ్యాన్ని ఆశీర్వదిస్తున్నటువంటి నీ మాంగళ్యానికి రక్ష అనేటువంటి విధానం ఇక్కడ కనబడుతూ ఉంటుంది. అలాగే శ్రావణ శుక్రవారాలు వస్తాయి. ఆ శుక్రవారాలలో మొదటి శుక్రవారం నుంచి ఐదవ శుక్రవారం దాకా ఎవరికి ఎలా వీలుందో అలా ఆయా శుక్రవార వ్రతాల ఆచరణను చేసుకుంటూ ఉంటారు. అందులో ఆడవాళ్ళు ఆడవాళ్ళని సువాసినులుగా ఇంటికి పిలుచుకుని చక్కగా ఆయా తోరాలను వాళ్ళకి రక్షాబంధనాలుగా కడుతూ ఉంటారు. నీ ఐశ్వర్యం పట్ల ఎవరి కంటి దృష్టి తగలకుండా ఆ జగదీశ్వరి రక్షించాలి అనేటువంటి మంత్రంతో ఈ తోరం అనేటువంటిది ఎదురుకుండా ఉన్నటువంటి స్త్రీ యొక్క చేతికి కట్టడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం. కనుక ఈ శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, అలాగే రక్షాబంధనాన్ని మనందరికీ తెలియజేసేటువంటి శ్రావణ పూర్ణిమ నాడు ఈ విశేషమైనటువంటి రక్షాబంధనాలు లేదు కంకణాలు ధరించడం అనేటువంటి దాని ద్వారా రకరకాల విపత్తుల నుంచి మనల్ని మనం రక్షించుకోవడం, మన సమాజాన్ని మనం రక్షించుకుంటూ ఉండడం, మన తోటి కుటుంబాలన్నింటినీ కూడా ఆనందంగా ఉండాలని ఆశీర్వదిస్తూ ఉండడం, కాంక్షిస్తూ ఉండడం అనేటువంటిది శ్రావణ మాసంలో అంతర్గతంగా ఉన్నటువంటి విశేషమైనటువంటి వ్రతం. దాంతోపాటుగా మరొక విశేషం ఏమిటయ్యా అంటే శుక్లపక్షం అయిపోయింది, కృష్ణపక్షంలోకి వచ్చేటప్పటికల్లా అష్టమి తిథి నాడు కృష్ణాష్టమి అనేటువంటి విధానాన్ని చేస్తూ ఉంటాం. శ్రీకృష్ణ పరమాత్మ జన్మించినటువంటి రోజు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క స్వరూపాన్ని దర్శిస్తూ ఆయనలా మనందరం కూడా గీతాచార్యుడు ఇచ్చినటువంటి విశేషమైనటువంటి అనుగ్రహానికి పాత్రులవ్వాలని, ఏ కర్మయందు కూడా మనసును నిలపకుండా కర్మ ఫలితాన్ని కర్మాచరణని రెండింటినీ భగవత్పాదాల దగ్గర కైంకర్యం చేయాలనేటువంటి విధానాన్ని తెలుసుకుంటూ ఉంటే ఈ శ్రావణ మాసమంతా దేనికి సంబంధించింది అంటే గౌరీ స్వరూపం, వరలక్ష్మీ స్వరూపం, దాంతోపాటుగా శ్యామలా స్వరూపం. శ్రీకృష్ణ స్వయం శ్యామలా స్వరూపం అని చెప్తూ ఉంటారు. ఆ శ్రీకృష్ణ జన్మాష్టమి అంతర్గతంగా శ్యామలా స్వరూపం అంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, మహాకాళి, మహాలక్ష్మి, మహాస్వరూప విధానంతో మొత్తం శ్రావణ మాసం అంతా కూడా మనకు ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, సంపదని, జ్ఞానాన్ని కూడా ఇచ్చి దీని ద్వారా శాశ్వత శివ సాయుధ్యాన్ని కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ శ్రావణ మాసం అందరికీ కూడా సకలమైనటువంటి శుభాలను ఇవ్వాలని, అటువంటి శుభాలను మొత్తం సమాజానికి అంతటికీ కూడా మనం కోరుకోవాలని, ఆ శుభ సంపదలతో కూడుకున్నటువంటి భారతదేశం మనందరికీ కూడా సకల సమృద్ధుల్ని కలిగించాలని, ఎవరు వచ్చినా అతిథులుగా వారిని గౌరవించేటువంటి స్థితిగతులు భారతదేశానికి ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.